ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇట్లు కర్మను గూర్చి భిన్న మతములను తెలిపి శ్రీకృష్ణమూర్తి ఆ విషయమున తన నిశ్చయమును తెలియజేయుచున్నారు. నాలుగవ శ్లోకము. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. భరతకులోత్తముండవు పురుష శ్రేష్ఠుండవు అగు ఓ అర్జున, అట్టి కర్మత్యాగ విషయమున నా యొక్క నిశ్చయమేదియో చెప్పెదను వినుము. త్యాగము మూడు విధములుగా చెప్పబడినది కదా. వ్యాఖ్య: కర్మలను బొత్తిగా వదిలివేయవలెను, తపోయజ్ఞ దానాది కర్మలను మాత్రము వదలరాదు అను రెండు వాదములను చెప్పి భగవానుడు ఆ విషయమున తన తీర్పును చెప్పుచున్నారు. నిశ్చయం శృణుమే అని చెప్పినందువలన భగవానుడు తాను పూర్ణముగా స్థిరపరచుకొని నిశ్చయించుకొనిన దానినే వచించుచున్నారని అర్థము. ఆహా, ఇట్టి భగవద్ నిశ్చయమందు జనులకు ఏలని విశ్వాసముండరాదు? సామాన్యులు ప్రకృతికి మాయకు లోబడిన వారు కావున వారి నిశ్చయములందు ఏవేని లోపములుండవచ్చును. కాని ప్రకృతికి అతీతుడై మాయాదోషము లేని చైతన్యరూపుడగు పరమాత్మ యొక్క భావములు అతి నిర్దుష్టములై ఉండును. అట్టి మహనీయుడు నా నిశ్చయము వినుడు అని చెప్పినప్పుడు ఇక జీవులు ఎన్ని చెవులతో దానిని వినవలయనో యోచించుకొనుడు. కావున భగవానుడిప్పుడు చెప్పబోవు త్యాగము మున్నగు వానిని గూర్చిన ఉదాత్త భావములను నిశ్చయములను కడు జాగరూకతతో విని తదను రీతి తను అనుష్ఠించి తరించవలెను. ప్రశ్న: త్యాగము ఎన్ని విధములని భగవానుడు తెలియజేసిరి? ఉత్తరము: మూడు విధములని. ఐదవ శ్లోకము. యజ్ఞ దాన తపః కర్మ న త్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము దానము తపస్సు అనడి కర్మలు త్యజింపదగినవి కావు, చేయదగినవే అగును. ఏలయనిన ఆ యజ్ఞదాన తపంబులు బుద్ధిమంతులకు పవిత్రతను చిత్తశుద్ధిని కలిగజేయునని ఉన్నవి. వ్యాఖ్య: భగవానుడు ఈ శ్లోకమున కర్మలను గూర్చిన తన నిశ్చయమును చెప్పుచున్నారు. నత్యాజ్యం తపోయజ్ఞ ధ్యానాది కర్మలను వదలకూడదు. కార్యమేవ తత్ వానిని తప్పక చేయవలెను.
పుణ్యకర్మలను వదలకూడదు అనే వాక్యములోనే ఆ కర్మలను చేయవలనని అర్థము కూడా ఇమిడి ఉన్నది. అయినను భగవానుడు దానితో తృప్తిపడక ఆ పుణ్యకర్మలను తప్పక చేయవలనని మరల చెప్పుటచే ఆ విషయమును వారు ఎంతగా నొక్కి చెప్పినట్లయినదో విదితముగాను కలదు. మరియు అట్టి పుణ్యకార్యములను చేయుట ముముక్షువులకు ఎంతటి అవసరమో అదియు స్పష్టమైనది. సామాన్యముగా లోకములో కొందరు జనులు పుణ్యకార్యములు చేసినచో మరల జన్మ కలుగును, కావున వానిని చేయరాదు అని అమాయకులకు వారికి దుర్బోధలు చేయుచు అట్టి కార్యముల నుండి వారిని విరమింపచేయుచున్నారు. అది చాలా ఘోరము. ఏలయనిన ఇట్లు కావించుట భగవదాశయమునకు విరుద్ధము. భగవానుడు గీతలో పలుచోట్ల పుణ్యకార్యములను తపోదానాది కర్మలను మిక్కుటముగా ప్రోత్సహించుచూ వచ్చెను. ఈ శ్లోకమునందును పుణ్యకార్యములను తపోదానాది కర్మలను వానిని తప్పక చేయవలనని హెచ్చరించెను. వానిని వదలరాదని శాసించెను. ఈ ప్రకారముగా సాక్షాత్ భగవానుడే పలుకుచుండ ఇక మానవ మాత్రుల సత్యేతర వాక్యములను ఏల విశ్వసించి అధోగతి నొందవలను? యజ్ఞ తపోదానాది పుణ్యకార్యములను నిష్కామముగా ఆచరించినచో జనులకు చిత్తశుద్ధి కలుగును. చిత్తశుద్ధి వలన ఆత్మజ్ఞానము ఉదయించును. ఆత్మజ్ఞానముచే మోక్షము లభించగలదు. ఆ ప్రకారముగా ఆ యజ్ఞదాన కర్మలు మోక్షహేతువులే అగుచున్నవి. కాబట్టి విఘ్నులు వానిని ఎన్నడూ వదలరాదు. పావనాని అని చెప్పుటచే ఈ యజ్ఞాది కర్మలు పరమ పవిత్రములైనవని స్పష్టమగుచున్నది. అయ్యవి చేయరానివి అయినచో, అపవిత్రములైనచో, దోషజనకములైనచో భగవానుడు వానిని గూర్చి పావనాని అని ఇచ్చట చెప్పనే చెప్పరు. మనీషినాం తెలివిగల వారికి, బుద్ధిమంతులకు అనగా ఫలమును గోరక చేయువారికి అని అర్థము. ఫలము గోరి చేయువారు బుద్ధి వికాసము లేనివారు, కావున వారు మనీషులు కారు. ఇచ్చట యజ్ఞమనగా జ్ఞానయజ్ఞమనియు ఇది వరలో 4వ అధ్యాయమున తెలుపబడిన స్వాధ్యాయాది చిత్తశుద్ధికరములకు వివిధ యజ్ఞములనియు భావము. ప్రశ్న: యజ్ఞ తపోదానాది కర్మలను చేయవలనా వదలవలనా? ఉత్తరము: వానిని వదలరాదు, తప్పక చేయవలను. ప్రశ్న: ఎందువలన? ఉత్తరము: అవి జనులకు పవిత్రవంతులుగా నడుచును, వారికి చిత్తశుద్ధిని కలుగచేయును. ప్రశ్న: ఏ ప్రకారం ఆచరించినచో? ఉత్తరము: ఫలాభిలాషారహితముగా నిష్కామముగా ఆచరించినచో, మనీష తెలివి గలవాని విషయమై జాగ్రత్తగా వర్తించినచో.
తన ఈ నిశ్చయమును భగవానుడు ఇంకను దృఢపరచుచున్నారు. 6వ శ్లోకము. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. అర్జున, ఈ యజ్ఞదాన కర్మల తపఃకర్మలను కూడా ఆసక్తిని ఫలములను విడిచియే చేయవలనని నా యొక్క నిశ్చితమగు అభిప్రాయము. వ్యాఖ్య. క్రిందటి శ్లోకమునందు యజ్ఞదాన తపములను తప్పక చేయవలనని చెప్పబడినది. అయితే దానిని ఏ ప్రకారముగా ఆచరించవలయునో ఈ పద్ధతి ఇచ్చట తెలియజేయుచున్నారు. ఆయా కర్మలను అసంగముగా ఫలాపేక్షను వదిలి చేయవలయునని చెప్పబడినది. సంగముతో నేను కర్త అను అభిమానంతో చేయుట వలన, ఫలములను కోరుట వలన కర్మ యొక్క పవిత్రత తగ్గిపోవుచున్నది. కర్మలో దోషము లేదు, కానీ దానిని సంగముతో కర్తృత్వాభిమానముతో చేయుటచే దోషం ఏర్పడుచున్నది. కాబట్టి ముముక్షువులు అసంగముగా ఫలాపేక్ష రహితముగా ఈ తపోదానాది పుణ్యకార్యములు ఆచరించవలెను. తన ఈ అభిప్రాయమును గూర్చి ఇది నిశ్చయింపబడినది, శ్రేష్టమైనది, నిశ్చితం, ఉత్తమం అని భగవానుడు తెలిపినందువలన అద్దాని మహత్తర శక్తి ఉపాధేయత్వము వెల్లడిగుచున్నది. ఇది సాక్షాత్ భగవంతుడే బాగుగా నిశ్చయించి చెప్పిన భాగము కనుక అతి నిర్దిష్టమై ఉండుట చేత విజ్ఞులెల్లరును ఇద్దానిని అనుసరించవలయును. ప్రశ్న: పైన తెలిపిన యజ్ఞదానాది కర్మలు ఎట్లా ఆచరించవలను? ఉత్తరము: సంగరహితముగా, నేను కర్తను అనే అభిమానము లేక ఫలాపేక్షరహితముగా నిష్కామముగా ఆచరించవలను. ప్రశ్న: ఈ అభిప్రాయం ఎట్టిది? ఉత్తను: సాక్షాత్ భగవానునిచే బాగుగా నిశ్చయింపబడినది మరియు సర్వశ్రేష్టమైనది. సాత్విక, రాజసిక, తామసిక త్యాగముల మూడిటిని చెప్పదలంచి మొట్టమొదట తామస త్యాగమును గూర్చి చెప్పుచున్నారు. 7వ శ్లోకము. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగ తామసః పరికీర్తితః. వేదశాస్త్రాదులచే విధింపబడినట్టి కర్మము యొక్క పరిత్యాగము యుక్తము కాదు. అజ్ఞానముచే అట్టి కర్మమును ఎవడైనను విడిచిపెట్టినా అది తామస త్యాగమే అగునను చెప్పబడినది. వ్యాఖ్య: శాస్త్రవిహితమగు కర్మను ఎవ్వరునూ త్యజించరాదు. శాస్త్రములందు విధింపబడు కర్మలన్నీయు జీవుని యొక్క నైతిక ఆధ్యాత్మిక సమున్నతికి దోహదమును కలుగచేయునవియే అగుట వలన వానిని ఎవరునూ త్యజించరాదు. అట్లు త్యజించుట అవివేకమే అగును. కనుకనే మోహాత్ అని ఇచ్చట చెప్పబడినది. అనగా మోహముచే అజ్ఞానముచే ఆవరింపబడినప్పుడు మాత్రమే అట్టి విద్యుక్త కర్మమును ధర్మమును త్యజించు సంకల్పము జీవునకు కలుగుచుండునని భావము. కాబట్టి వివేకమును ఆశ్రయించి అట్ట శాస్త్రనియత కర్మలను పరిత్యజించక ఆచరించుటయే శ్రేయస్కరము. సోమరితనము చే కాని అజ్ఞానము చే కాని అట్టిదే అగు మరి ఏ కారణము చే కాని వానిని త్యజించినచో అది తామస త్యాగమే కాగలదు. ఇదివరలో యజ్ఞదానాదులను గూర్చి వర్ణించినప్పుడు మున్ముందు జ్ఞానము ధైర్యము మున్నగు వానిని చెప్పునప్పుడును మొదట సాత్వికమైన దానిని, తదుపరి రాజసమైన దానిని, అపిమ్మట తామసమైన దానిని చెప్పి ఈ ఒక్క త్యాగమును గూర్చి చెప్పునప్పుడు మాత్రము మొదట తామసమును, తదుపరి రాజసమును, ఆ పిమ్మట సాత్వికమును చెప్పుట గమనార్హమైనది. మొట్టమొదటనే తామస త్యాగులను చర్యను ఖండించవలనను ఉద్దేశముతో భగవానుడు ఈ విధముగా చెప్పి ఉండవచ్చును. ప్రశ్న: తామస త్యాగము ఎట్టిది? ఉత్తరము: శాస్త్రవిహితమైనది. తపోయజ్ఞదానాది కర్మల యొక్క పరిత్యాగము తగదు. అట్టి త్యాగము తామస త్యాగమే అని చెప్పబడును. ప్రశ్న: దేని వలన జనులు నియత కర్మలను త్యజించుచుందురు? ఉత్తరము: అవివేకము వలన, అజ్ఞానము వలన. ప్రశ్న: కాబట్టి శాస్త్రవిహిత కర్మలను త్యజించువారు ఎట్టివారని నిశ్చయించుకొనవచ్చును? ఉత్తరము: అవివేకులని, మోహవశులని నిర్ణయించుకోవచ్చును. రాజస త్యాగమును వర్ణించుచున్నారు. 8వ శ్లోకము. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశ భయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. ఎవడు శరీర ప్రయాస వలన భయము చేత దుఃఖమునకు కలుగుచేయునది అనియు తలంచి విద్యుక్త కర్మమును విడిచిపెట్టునో అట్టివాడు రాజస త్యాగమును గావించిన వాడై త్యాగఫలమును పొందకయే ఉండును. వ్యాఖ్య: తామస త్యాగి అజ్ఞానము వలన విద్యుక్త కర్మలను వదులుచున్నాడు. రాజసత్యాగియో ఆ కర్మ చేయుట ప్రయాసకరమని తలంచి దానిని వదిలివేయుచున్నాడు. అనగా సోమరితనము వహించుచున్నాడని అర్థము. ఉత్తమ సుఖమును కలగచేయు క్రియలు సామాన్యముగా ప్రారంభములో కష్టముగా తోచును, కానీ తుదకు అనంత సుఖమునే కలుగచేయును. కానీ రాజసత్యాగి ప్రారంభమునతోనే కష్టమునకు బెదిరిపోయి సోమరితనముచే ఏమాత్రము శ్రమించక ఆ కర్మలనే వదిలివేయుచున్నాడు. బ్రహ్మముహూర్తమున లేచుట, శీతలోదకముచే స్నానము చేయుట, బ్రహ్మచర్యమును పాలించుట మున్నగు క్రియలు ప్రారంభములో కష్టముగా తోచవచ్చును, కానీ అవి ఏ తుదకు మహదానందమును కలగచేయును. దాని కాని రాజసత్యాగి బద్ధకము వలన వానిని చేయుటకు ఇచ్చయింపక వదిలిపెట్టుచున్నాడు. అట్టి వానికి త్యాగము యొక్క ఫలమేమియు లభించుట లేదు. ఏలయనగా త్యాగమనగా సంగత్యాగమే కాని కర్మత్యాగము కాదు. వారో కర్మలనే త్యజించువాయిచుచున్నారు. ఈ ప్రకారముగా తామసుడు రాజసుడు వేరు వేరు కారణముల చేత విద్యుక్త కర్మలను త్యజించి వేయుచుచు తత్ఫలములను పొందకున్నారు. ప్రశ్న: రాజసత్యాగము యొక్క లక్షణమేమి? ఉత్తరము: కార్యము కష్టమని తలంచి సోమరితనముచే దానిని వదిలివేయుట రాజసత్యాగమనబడును. ప్రశ్న: దాని వలన అతనికి కలుగు నష్టమేమి? ఉత్తరము: అతడు త్యాగఫలమును ఇసుమంతను పొందకుండును.